అది గుంత లేదు, బాగుంది. అదే పెడుతున్నాను చేసుకోవచ్చు.
ఇది వంకాయ కర్రీ,
అదే.
ఇవి గుంత పొంగనాలు,
జొమాటో గుంత,
వరిపిండి రొట్టెలు, అవి ఇవి అట్లు, దోశలు అన్నట్టు.
దోశ. Dosa, my favourite dosa.
గుంత పొంగనాలు ఇడ్లీల కంటే గుంత పొంగనాలే సూపర్ అనిపిస్తుంది. ఇక వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కాదు నార్మల్ వంకాయ కానీ మసాలా కర్రీ. దోశ సాయంత్రం పోసుకున్నాం.
అప్పేనా?
వరిపిండి రొట్టె.
అప్పేనా?
అద్దు అయ్యి కొంచెం అయ్యి తప్పు.
వీడియోలు అప్లోడ్ చేయక మన ఛానల్ బాగా రోజులే కదా. ఈరోజు మన చెట్లకు ఒకసారి వంకాయ చెట్లు కాసినప్పుడు గుత్తి వంకాయ వండుదామని చెప్పి మీకు చెప్పినా కదా. ఆనాడు నుంచి గుత్తి వంకాయ వండుడు అస్సలు వీలైతలేదు. ఆ కాయలు కాసినాయి కాసినట్టు కదా ఇంట్లో తెంపుకుపోతున్నారు. అందుకే మనకు వండడానికి వీలైతలేదు. ఒక 2-3 వంకాయలు ఉంటే ఆ 2-3 వంకాయలు వాళ్ళు తీసుకపోగా ఉంటే 2-3 వంకాయలు అవి ఉంటే అవే వాటితోటి వంకాయ మసాలా కర్రీ చేసిన. కనబడుతుందా? గుత్తి వంకాయ కూర వండుకోవాలి ఒకసారి, మస్తు ఉంటుంది. ఈ వంకాయ కర్రీ వీడియో తీద్దాం, మనం వీడియో తీసినా అసలు సేవ్ చేసినో లేదో, అంత అయిపోయినాక గ్యాలరీలోకి వస్తే వీడియో లేదు, అది పరిశాన్ అయిపోయినా. వేడి వేడి చపాతీలు, వంకాయ కర్రీలకు చపాతీలు మస్తుంటాయి అని చెప్పి చపాతీలు చేసుకున్నాం. ఇప్పుడే తింటున్నాం. ఒకటి కాదు, చపాతీలు, గుంత పొంగనాలు, దోశలు, 3 తీర్లు ఉన్నాయి.
కర్రీ బగారా కూడా సూపర్ ఉంటుంది. ఇంటి వీడియో తీసిన అది మర్చిపోయినాను మీకు చెప్పడానికి, చిన్న వీడియో తీసిన. ఇది నైట్ పూట మా డిన్నర్ అన్నట్టు ఇది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకరి, సరేనా?
బాయ్ బాయ్
బాయ్. మీకు ఒక బుక్క.